Indian police శిక్షణ పొందుతున్న 9 మంది ట్రైనీ IPS అధికారులు గురువారం ఏలూరు జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తున్న సందర్భంలో రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయం ఉత్తర్వుల మేరకు జాతీయ పోలీస్ అకాడమీ నందు శిక్షణలో ఉన్న ట్రైనీ IPS అధికారులు ఎన్నికల విధులు జిల్లాలో నిర్వహించేందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ ఈ ఎన్నికల నిర్వహణలో క్షేత్రస్థాయిలో నేర్చుకునే అనేక అంశాలు భవిష్యత్ ఉద్యోగ నిర్వహణలో తోడ్పడగలవని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు సంబంధించి పలు అంశాలను వారికి వివరించారు. ఎన్నికల వ్యయాన్ని పర్యవేక్షించడం వంటి అంశాలు ఏ విధంగా చేయాలో వివరించారు. ఎన్నికలకు సంబంధించి కాలానుగుణ నివేదికలను సమర్పించే అంశాలను విశదీకరించారు. మోడల్ ఎన్నికల నిర్వహణకు ప్రణాళికలు, మోడల్ కోడ్ ఆఫ్ యాక్ట్, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు, ఎన్నికల్లో ఓటర్లను ఏ విధంగా ప్రలోభాలకు గురిచేస్తారో అనే విషయాలను వివరించారు. FST, SST టీంల పనితీరు, ఎన్నికల ప్రచారానికి అనుమతుల పనితీరును పర్యవేక్షించడం, ప్రశాంతవంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు జిల్లాలో తీసుకుంటున్న చర్యలను వారికి వివరించారు.
Which got split. So this coastal Andhra and Rayalaseema, two distinct parts. So lot of food grain production is there. So basically they have money. So they engage some other people to do all these things and they happily enjoy life. The place called West Godavari nearby, there they make huge money every time this Sankranti, we call whatever Bihu festival or North India festival. That time they will bring loads of money and they will gamble, they will bet simply 50 lakhs, 1 crore over the cup because they have a huge money. They do aquaculture also huge. So they simply spend life. Each people generally are big guys who have a net worth of 1,000, 2,000 crores, but you don't know. All are black.